నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. ఇద్దరూ పక్కున ఒక్కసారి నవ్వారు. నిజంగా అలా వెళ్ళిపోదామా? ఎంతో కోరికతో అడిగింది శారద. నేను రాగలను, నువ్వే రాలేవు. వస్తా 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 మూర్తిని ఊపిరాడకుండా ముద్దు పెట్టుకుంటూ అంది శారద. అలాగే వెళ్దాం పద, ఇప్పుడు ఈ నిమిషంలో. ఈ నిమిషం దేనికోసమూ డిస్టర్బ్ కాను. పొంగుతున్న ప్రేమను, కాంక్షను పరిపూర్ణంగా అనుభవిస్తోంది శారద. మూర్తి ఉన్న రోజులన్నీ శారదకు నిమిషాల్లాగా గడిచిపోతున్నాయి. మూర్తి మద్రాసు బయలుదేరాడా? భరించలేని అసహనం. మిగిలిన విషయాలలో స్వతంత్రంగా ఉండగల తను మూర్తితో ఎమోషనల్గా అస్వతంత్రురాలవుతున్నానని గ్రహించింది. దీని నుంచి బయటపడాలా వద్దా అన్నదొక సమస్య. ఈ అస్వతంత్రత ఎంతో బాగుంది. ఒక్క నిమిషం కూడా మూర్తిని వదిలి ఉండలేననే అనుభూతి బాగుండటమేమిటి? అది పరాధీనత కాదా? ప్రేమ ముందు తన మిగిలిన స్వతంత్ర గుణాలేవీ నిలబడడం లేదేమిటి? ఈ విషయాలు మాట్లాడటానికి మూర్తి తప్ప మరెవరూ లేరు. పరస్పర ఆధారాన్ని, పరాధీనతను వేరుచేసి చూడాలన్నాడు మూర్తి. అది నాకు తెలియదా? నేను ఎమోషనల్గా, మానసికంగా ఒకరు లేకపోతే భరించలేని స్థితిలో ఉండటాన్ని పరాధీనత అంటున్నాను. ఇంతకుముందు లేని ఈ స్థితి ఈ బంధం వల్ల ఎందుకొస్తుంది అంటున్నాను. ప్రేమ ఈ స్థితిని కల్పించేటట్లయితే ప్రేమలో ఏదో లోపమున్నట్లే గదా. ప్రేమ మనిషికి బలమివ్వాలి కానీ బలహీనపరచకూడదు గదా. నేను నీ విషయంలో ఇంతవరకు చాలా బలంగా నిలబడ్డాను. ఈ కొత్త సంబంధం నన్ను బలహీనపరుస్తోందా అనిపిస్తోంది. నీ మాటలు నాకు అర్థం కావడం లేదు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు తపించటం బలహీనమెలా అవుతుంది? శారద చాలాసేపు ఆలోచించి. అది బలమూ కాదు, బలహీనతా కాదు. ఒకానొక మానసిక స్థితి. ఈ స్థితిని అవతలి వ్యక్తి అలుసుగా తీసుకోనంతవరకు, ఈ స్థితిని గౌరవించినంతవరకు, తను ఈ స్థితిని ఆనందించినంతవరకు ఈ స్థితి వల్ల ప్రమాదమేం లేదు. అవతలి వ్యక్తులు అలుసుగా తీసుకున్నప్పుడు వాళ్ళు వీరిని పరాధీనులుగా చేస్తారు. పరాధీనత అనుభవించేవారికి బాగుండదు గాని స్వాధీనం చేసుకున్న వాళ్లకు బాగుంటుంది. దానివల్ల వాళ్లకు లాభం కూడా. అదే బాగుంటుందని, అదే మంచిదని, భద్రత అని పరాధీనుల్ని అంటే స్త్రీలను పురుషులు నమ్మిస్తారు. ప్రేమ, పరాధీనత, పాతివ్రత్యం ఇవన్నీ కలగలిసి చిక్కగా చిక్కుబడిపోతాయేమో మామూలు భార్యాభర్తల సంబంధాల్లో. చాలాసార్లు ఈ సంబంధంలో ప్రేమ ఉండదు. ఇక అప్పుడది నరకమే.
ప్రేమ బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు నేననుభవించే స్థితి కేవలం ప్రేమ కాదు. మోహం కలగలిసిన ప్రేమ అనిపిస్తోంది. బహుశా ఈ మోహతీవ్రత కాలం గడిచేకొద్దీ తగ్గవచ్చు. శారదా! మరీ చీల్చి చూడకు. కొంత మిస్టరీ మిగుల్చు. అప్పుడే బాగుంటుంది. నీకు మిస్టరీ బాగుంటుంది. నాకు స్పష్టత బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఏంగెల్స్ 'కుటుంబం వ్యక్తిగత ఆస్తి' చదవాలోయ్ మనిద్దరం కలిసి. చలం, కృష్ణశాస్త్రి, నండూరి కవిత్వాలను చదవాల్సిన సమయంలో ఏంగెల్స్ ని చదవాలంటావు? నీకు మరీ మేధావితనం పెరిగిపోతోంది. ఇలాగైతే నాకు నచ్చదు. నేను ఇంగ్లాండులో వున్నప్పుడు నువ్వు రాసిన ఉత్తరాలనిండా అవే గదా? అవును. ప్రపంచంలోని కవులంతా మనకోసమే, మన ఆనందం కోసమే ప్రేమ కవిత్వం రాశారు. సంగీతమంతా మన ప్రేమనే గానం చేస్తోంది. ప్రకృతి మన ప్రేమనే పరిమళిస్తోంది. శారద తన్మయంగా మూర్తివంక చూస్తూ వుండిపోయింది. ఆలోచనలన్నీ ఆగిపోయాయి. అనుభూతి పరవశం, ప్రేమ మనశ్శరీరాలను దురాక్రమించాయి. ఆ దురాక్రమణకు లొంగిపోయి పొంగిపోయారు మూర్తి, శారదలు. శారద, మూర్తిలకు జరిగింది వివాహం కాదని బంధుగణం చెవులు కొరుక్కున్నా సుబ్బమ్మ చలించలేదు. శారద జీవితంలో వచ్చిన కొత్త ఆనందాన్ని కళ్ళారా చూసి ఆనందపడుతోంది. అసలు శారద ఒంటరిగా వుండిపోతుందేమోననే భయం తొలగి శారదకు ఇష్టమైన తోడు దొరికిందని తృప్తి కలిగిందామెకు. కాని మనిషి తృప్తికి తృప్తిపడి ఊరుకునే గుణం లేదు. అందుకే సుబ్బమ్మ మనసులో కొత్త కోరికలు చిగుర్లు వేస్తున్నాయి. పద్మ నెలతప్పిందని తెలిసినప్పటినుంచీ శారదకి చిన్న పాపాయి పుడితే అన్న ఊహ బీజంగా ఆమె మనసులో పడి మహావృక్షమై సుడిగాలికి కంపించినట్లు అలజడి సృష్టిస్తోంది. శారదను అనుక్షణం కనిపెడుతూ వుంది. శరీరంలోగాని, ప్రవర్తనలోగాని, మానసికంగాగాని శారదలో ఏ మార్పయినా వచ్చిందా అని పరిశీలిస్తోంది. శారద వయసు తక్కువ కాదు. తొందరగా బిడ్డను కంటే మంచిది. డాక్టరయిన కూతురికి ఈ సంగతి తను చెప్పక్కర్లేదన్న వివేకం ఆమెకుంది. కాని ఒక్కోసారి వివేకం లేకపోవటమే మంచిదేమో! కూతురితో ఈ సంగతులన్నీ నేరుగా ప్రస్తావించలేక, అది అణచుకోలేక సుబ్బమ్మ ప్రవర్తనలో విపరీతమైన మార్పు వచ్చింది. దాని ప్రభావం ఆరోగ్యం మీద పడింది. రక్తపోటు పెరిగింది. శారద మందులైతే ఇచ్చింది. కాని తల్లి ఎందుకు అశాంతి పడుతోందో, అలజడికి లోనవుతుందో అర్థం కాలేదు.
ఒకరోజు తీరిక చేసుకుని సుబ్బమ్మ పక్కనే పడుకుని ఆమె పొట్టమీద చేయివేసి అక్కడున్న పెద్ద పులిపిరిని చేతితో మెల్లగా నిమురుతోంది. అది శారదకు చిన్నప్పుడైనా అలవాటు. ఎప్పుడూ తల్లి పక్కన చేరిన చెయ్యి అలవాటుగా పొట్టమీద పులిపిరిని వెతుక్కుంటుంది. ఎందుకమ్మా నీ రక్తపోటు పెరుగుతోంది? ఎందుకో నీ మనసు పాడు చేసుకుంటున్నావు? దేనికో బాధపడుతున్నావు. నాతో చెప్పవా? లాలనగా శారద అడిగిన తీరుకి సుబ్బమ్మ కళ్ళు తడి అయ్యాయి. చెప్తాను. నువ్వు నవ్వకూడదు. తీసి పారెయ్యకూడదు. చిన్న పిల్లలా అంటున్న తీరుకి శారద నవ్వి అలాగే నవ్వను ఒట్టు చెప్పు అంది పెదిమలు రెండూ బిగించుకుంటూ. నాకు మనవడో మనవరాలో ఎవరో ఒకరు కావాలి. శారద పెదవులు విచ్చుకున్నాయి. నవ్వుల చెట్టులాంటి శారద ముఖమంతటి నుండి పువ్వులు జలజల రాలడం మొదలయింది. సుబ్బమ్మ ముఖం చిన్నబోయింది. శారద నవ్వు ఆపి తల్లిని కావలించుకుని అమ్మా! దీనికా ఇంత కథ చేసి అనారోగ్యం తెచ్చుకున్నావు? నాకీ నెల నెలసరి రాలేదు. ఇంకో రెండు వారాలు చూసి నీకు చెబుదామనుకున్నాను. నీకు ఎవరు కావాలో కరెక్టుగా చెప్పు. సుబ్బమ్మ ఆనందం కట్టలు తెంచుకుంది. శారదను ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ. నిజం చెప్పనా? నాకు నీలాంటి మనవరాలే కావాలి. నిన్ను మళ్ళీ పెంచుకుంటాను. శారదకు సుబ్బమ్మను చూస్తే ఎందుకో ఒకసారి దిగులనిపించింది. తండ్రి చనిపోయాక తనే లోకం ఆమెకు. తను ఏ ప్రపంచాన్ని ఏర్పరచుకుందో ఆ ప్రపంచాన్నంతా ప్రేమించింది. మామూలు మనుషుల్ని ఎదిరించింది. తను ఏం చెయ్యాలనుకున్నా పద ముందుకు అని ప్రోత్సహించింది. మిగిలిన ఆడపిల్లలందరికంటే భిన్నంగా పెరుగుతున్న తనను ఒక్కరోజూ అదేమిటమ్మా? ఇలా ఎందుకమ్మా? అనలేదు. అనంతమైన విశ్వాసం తనమీద. అమ్మకు ఎంత చేసినా తక్కువే. తనేమో ఆమె ఆరోగ్యాన్ని గురించి కూడా పట్టించుకోలేని పనుల్లో మునిగిపోతోంది. ఏంటి తల్లీ ఆలోచిస్తున్నావ్? ఏం లేదమ్మా. నాలాంటి మనవరాలు ఎందుకమ్మా? నావల్ల నీకన్నీ కష్టాలే. కష్టాలా? ఆశ్చర్యపోయింది సుబ్బమ్మ. కష్టాలు కాక ఏముంది? అందరి ఆడపిల్లల్లా లేనుగదా నేను. నా వల్ల ఎన్నో మాటలు పడ్డావు. మామూలు ఆడపిల్లనై వుంటే ఈ పాటికి నలుగురు సంతానంతో హాయిగా ఆడుకుంటూ వుండేదానివి. ఇప్పుడేమో పిల్లల్ని కంటావా? లేదా అని దిగులు పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. నేనొక మామూలు ఆడపిల్లనైతే. సుబ్బమ్మ శారద నోరు మూసేసింది.
నువ్వొక మామూలు ఆడపిల్లవైతే ఏముందే? నువ్వూ నేనూ అనామకంగా ఎక్కడో పడి ఉండేవాళ్ళం. మీ నాన్న నిన్ను డాక్టర్ చదివిస్తానని అన్నరోజు నుంచి నేను నీ గురించి కలలు కనడం మొదలుపెట్టాను. నా కలలన్నీ నిజం చేశావు. నీ కళ్ళల్లో జ్ఞానం వెలుగుతుంటుందమ్మా. మామూలు ఆడపిల్లల్లా అమాయకంగా మడికట్టుకుని వండి వారిస్తే అదే నీ బతుకైతే నేను ఈ పాటికి హరి అనేదాన్ని. నిన్ను చూస్తుంటే, నువ్వు ఠీవిగా నడుస్తుంటే, మగవాళ్లతో సమానంగా, ఒక్కోసారి వాళ్ళకంటే ఎక్కువగా వ్యవహారాలు నడుపుతుంటే, డాక్టరుగా గౌరవం, డబ్బు సంపాదించి నీ స్వాతంత్ర్యం నువ్వు నిలబెట్టుకుంటుంటే పిచ్చితల్లీ! నాకంటే అదృష్టవంతులెవరమ్మా? ఎవరు కన్నారమ్మా నా బంగారు తల్లివంటి దాన్ని. మీ నాన్న, నేను నిన్ను గురించి ఏమనుకున్నామో అలాగే జరిగింది. మీ నాన్న ఉంటే ఎంత బాగుండేదనే దిగులు తప్ప ఇంకే లోటూ లేదు. నా జీవితంలో గర్వపడేది నిన్ను చూసే. నాకంటే నువ్వే గొప్పదానివమ్మా. నేనిలా ఉన్నానంటే నీవల్లే గదా! తల్లిని కావలించుకుని ముద్దులు కురిపించింది శారద. సరేలేగాని ఆరోగ్యం జాగ్రత్త. అమ్మా! నేను డాక్టర్ని. ప్రసూతి శిశుపోషణ అన్న పుస్తకం రాస్తున్నాను. బాగా తింటాను. వ్యాయామం చేస్తాను. ఆనందంగా ఉంటాను. చాలా. ఇద్దరూ హాయిగా నవ్వుకున్నారు. తండ్రి గురించి కబుర్లు అడిగి అడిగి చెప్పించుకుంది శారద. తీరిక వేళల్లో వాళ్ళకు అది ఇష్టమైన కాలక్షేపం. అమ్మా! నీకు చెబుదామనుకుంటూ మర్చిపోయాను. హరిబాబాయికి మన బెజవాడలో షష్టిపూర్తి ఉత్సవం చేస్తున్నారట. మనం తప్పకుండా వెళ్ళాలి. హరిబాబాయి ని చూసి ఎన్ని రోజులయిందో? మనింటికి పిలువమ్మా. నాలుగు రోజులుండి వెళతాడు. మీ నాన్న, ఆయన ఒకే ప్రాణం అన్నట్లుండేవారు. హరి మామూలువాడు కాదే. హరిలాంటి మనుషులుండరే అని రోజుకోసారి అయినా అంటుండేవారు. గ్రంథాలయ ఉద్యమం వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. నేను కొంత డబ్బు సాయం చేశాను. ముందు వాళ్ళ పని పూర్తయ్యాక మనింటికి పిలుస్తాను. ఇంతకూ ఎప్పుడు షష్టిపూర్తి సభ? ఇంకో పదిహేను రోజులుందిలే మనిద్దరం వెళదాం. శారద హాస్పిటల్ కు వెళ్ళాలంటూ లేచింది. ఫలహారం తిని వెళ్ళు. మళ్ళీ ఎప్పుడొస్తావో? అంటూ సుబ్బమ్మ లేచింది. ఇద్దరి మనసులూ తేలికపడ్డాయి. సుబ్బమ్మ నీరసం, రక్తపోటు ఎటు పోయాయోగాని ఎక్కడలేని ఉత్సాహంతో తిరుగుతోంది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.